గారు బాగున్నారా బాగా లేదా రాకపోతే రాలేదన్నారని చెప్పేసి సార్ అన్న నుంచి రాజపేట నుంచి రెలికిందేసామండి వచ్చేసం వచ్చేసాం అమలాపురం పెట్టడం వచ్చేసాం సార్ వస్తా వస్తే మరి మీకు ఏమన్నా తీసుకోపోతే మరి బాధపడిపోతున్నారని చెప్పేసి బాలకృష్ణ బిని చిర చూసి మహేపాట్లు బ్రహ్మానందం కడ్చా మరి మీరు ఒక ఐదంగా పదం చేస్తే పక్క టీలోకి వస్తామని తెలికాప్టర్ నుంచి పట్టలు దిగిపోతాయి మరి మా ఇంట్లో ఏప్రాలు ఏప్రాలు దెబ్బలాడుకుంటే సార్ గారు నాపురాలు నాప్రాలు పగిలిపోతాయి మొగుడు రూపాయలంతా దబ్బలాడుకుంటే వానొచ్చి వరదొచ్చి వరదలో పడి జనమంతా కొట్టుకెళ్ళిపోతుంటే మరి మీరు ఇచ్చే పది ఇరవై నోట్లతో పడవలు చేసి అందరిని ఒడ్డు సార్ వచ్చాం మరి మా ఇంట్లో కోట్లేమో కుక్కలు తినేతనే సార్ చివరేమో చేయలు తినేతనే పదిలేమో పందులు తినేతాయి ఏలేమో ఎలకలు తినేతనే లక్షలేమో నక్కలు తినేతా చెప్టాకు మాత్రం ఏ ఉంటుంది నది గిట్టుబడి మరి నన్న కాకమున్నా మొన్న మొన్న మా ఇంట్లో పెళ్ళండి పెళ్లికి ఏమి కూరగాయలు పెట్టామంటే ఒక్క కాయజంటే ఒంగుపోతున్నారండి బేరకాయ జంటే బిగుపోతున్నారు చెక్కుపోతున్నారండి ములకాయ అంటే ఉదురుపోతున్నారు బెండకాయ తింటే బెండకాయంటే వస్తున్నారు చికెన్ తింటే చచ్చిపోతున్నారు మటన్ తింటే మటర్ అయిపోతున్నారు అని చెప్పేసి లడై సారు బడాయి పప్పు ఏంట్రేసి కెసనాలు పోసి పెట్టేశాము మరి తెన్న తర్వాత బాగా ఉందా ముగ్గురే మంతా కలుసుకున్న మరి అసలే పొద్దున్న సీఎం జగన్ గారు వచ్చి నేను పాకిస్తాన్ తో ఎత్త కాలం అని ఆరు రూపాయల అడ్వాన్స్ ఇచ్చారు ఆయన ఇచ్చిన ఆరు రూపాయల తీసుకొని తీసుకుని చూటుకాల పది తీసుకొని గొప్పని జీపేసి ఉందని బయట జీడిపోతుంద జీబీలో డీజిల్ అయిపోయింది చెప్పేసి జీబీలు కృష్ణ లో పడిపోతే మేము వచ్చి తెనంలో పడిపోయి మరి మా ఇంట్లో బంగారం మాట్లాడుతుండీలాడుతుండ్రో లక్షలా మరి మా ఇంట్లో కేజీ బంగారం కుక్క నాకి చెప్పేసి చెత్త కుక్కలో పడేసామని కోడిపెళ్ళాలే మరి మీకు ఏదైనా బ్యాటరీ కావాలని చెప్పండి సార్ గారు మా దగ్గర ఉండేది డెబ్బైలో జూది బ్యాటరీ మాది ఏలూరులో ఎల్పల బ్యాటరీ మాది పవర్ లో పది కొక్కల బ్యాటరీ మాది గురులో గుడ్డి బ్యాటరీ మీద ఉజ్యూరుల బ్యాటరీ మాది కాకినాడ కాకిన బ్యాటరీ మాది మరి మీకు ఏదైనా బ్యాటరీ కావాలంటే జీపీ నుంచి పెళ్లి తెచ్చుకొని సంతా মানে মোক্টে পথ কাপড় কাটি কত চেপে আন্দ্র ব্যাপার অক্ষর আন্দোলন